ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Welcome to Suman T V. ప్రస్తుతం బోధన్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఒక సంఘటన జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి నెలకొంది. బోధన్ పోలీస్ స్టేషన్లో గత రెండు రోజుల క్రితం ఒక బైక్ పోయిందని చెప్పేసి అనుమానంతో ఒక వ్యక్తిని తీసుకొచ్చి బోధన్ పోలీస్ స్టేషన్లో వాళ్ళ అదుపులో తీసుకున్నటువంటి క్రమంలో కూడా ఆయన కాళ్ళకు సంకెళ్లు వేయడం, అక్కడ ఉన్న ఒక చీపిరితో కూడా ఆ వ్యక్తిని ఆ ఊడిపించడం, ఇదంతా కూడా మొత్తానికి సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితి. దీనిపైన పోలీస్ బాస్ చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నారు. ఎందుకు ఇలా జరిగింది, ఎవరు చేయించారనే అంశం పైన కూడా ఆరా తీశారు. అక్కడ ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ గంగాధర్ కూడా అక్కడే కూర్చున్నటువంటి పరిస్థితి. ఆ వ్యక్తి చీపురుతో మొత్తం కూడా ఊడుస్తున్నారు. ఈ క్రమం కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. ఇది మొత్తం కూడా సంచలనంగా మారినటువంటి పరిస్థితి ఉంది. అయితే పోలీసులు ఒకవైపు అతని పైన గతంలో బైక్ దొంగతనాలు ఉన్నాయని చెప్పేసి చెప్పారు. ఈ నేపథ్యంలో ఆయన్ని అనుమానితునిగా కూడా తీసుకొని పోలీస్ స్టేషన్లో ఆ కాలుకి కూడా సంఖ్యలు వేసినటువంటి క్రమం కూడా చాలా చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి నెలకొంది. మరి ఇది మొత్తానికి కూడా దీనిపైన ఇప్పటికే పోలీస్ అధికారులు కూడా విచారణ చేపడుతున్నారు. ఏం జరిగిందని చెప్పేసి పోలీస్ బాస్ సైతం సీరియస్ అయ్యారు. పోలీసులు ఒకవైపు కూడా కాలుకు సంఖ్యలు వేయడం కూడా అది ఒక భాగమే అని చెప్పి చెప్తున్నప్పటి పరిస్థితి. అక్కడ ఒక చీపురు ఉండే ఆ చీపురుతోటి కూడా ఆయనే ఊడుస్తున్నాడు. చూసి చూడగానే మళ్ళీ అదంతా క్లీన్ చేసి అక్కడ కూర్చున్నాడని చెప్పేసి పోలీస్ వర్షంలో చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి వ్యక్తి అట్లా చేయడం కూడా ఆ పెద్ద మొత్తంలో దుమారం రేపింది. సంఖ్యలు వేయడం, ఆయనని పనులు చేయించడం, ఇదంతా కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం కూడా వైరల్గా మారినటువంటి సిచ్యువేషన్లో పోలీస్ బాస్ సైతం కూడా యాక్షన్ తీసుకోబోతున్నాడు. ఎవరైతే ఇట్లాంటి పని చేశారో వాళ్ళపైన చర్యలు తప్పవని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.